హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్స్ అనేవి ఏంటంటే మేము అందజేసే డిజైన్స్లో ఈ డిజైన్ అనేది కుట్టి చూపిస్తాను ఈరోజు. ఖచ్చితంగా N36 design ఎలా కుట్టాలి అనేది పూర్తిగా ఈరోజు వీడియో ఉంటుంది. ఈ డిజైన్ పేపర్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో అనేది చూడండి. ఈ డిజైన్ పేపర్స్ చాలా ఉన్నాయి, ఇవి మీరు తీసుకోవచ్చు. ఇది ఆల్ ఓవర్ అనమాట, హ్యాండ్ అనమాట. ఇది హ్యాండ్ వర్క్ చూసారు కదా, ఇలా అనేది ఉంటుంది. ఇటువైపు అనేది మీరు చక్కగా ఫుల్ డిజైన్ అనేది తీసుకుని మీరు హోల్స్ పెట్టుకుని వేయడమే ఈ డిజైన్ అనేది. ఇక్కడ చూసారా, ఇక్కడ నుంచి ఇటువైపు మళ్ళీ అనేది ఇలా తిప్పుకుని వేసుకుని చక్కగా ఇవి మీరు ఈ ఆల్ ఓవర్ వర్క్ అనేది చేయవచ్చు. ఈ డిజైన్ అనేది ఈ రోజు కుడతాను, జాగ్రత్త చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా డిజైన్ అనేది గీసుకున్నాను. కొద్ది డిజైన్ అనేది మీకు చేసి చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చేయాల్సిందేం లేదు. ముందు ఏంటంటే జరీ అనేది ఇలా ఇలా జరీ అనేది కుట్టండి. ఒక జరీ జస్ట్ ఒక లైన్ అనేది కుట్టండి. ఈ టెక్నిక్ అనేది మీకు తెలియాలి. ఇలా కుట్టిన తర్వాత దాని మీద నుంచి ఈ పక్క ఎటు పక్క అయితే మీరు ఫిల్ చేస్తారో అటు పక్క అలా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఎక్కడైతే మీకు ప్రింట్ అనేది ఉందో ఆ ప్రింట్ని తీసుకుని ఇట్రండు ఇట్రండు చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇట్రండు కుట్లు ఇట్రండు కుట్లు అంటే రెండు రెండు కుట్లు చప్పున లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇది చూడండి, ఇట్రండు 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 ఇలా రెండు రెండు స్టిచెస్ అనేవి చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ముడి అనేది వేసేయాలి. ఇంకా నెక్స్ట్ కలర్ అనేది ఇంకో పక్క వస్తుంది, అది చూద్దాం. చూడండి, ఇక్కడ సిల్క్ థ్రెడ్స్ అనేవి రెండు దారాలు తీసుకున్నా, ఇటు రెండు కుట్లు వేసా. సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఎక్కడైతే మీకు ప్రింట్ పేపర్ ఉందో అక్కడ దాకా చూడండి, ఇలా దారం అనేది ఇలా రెండు రెండు ఇలా పట్టుకోవాలి. పట్టుకుని ఒకటి రెండు ఇలా ఇలా ఒకటి రెండు ఒకటి రెండు ఇలా లోడింగ్ అనమాట. లోడింగ్ ఫిల్లింగ్ అంటారు దీన్ని. ఒక హిందీలో అయితే ఫిల్లింగ్, లోడ్ ఫిల్లింగ్ అంటారు. మన వాళ్ళు ఏమంటారంటే లోడింగ్ అంటారు, ఆకు లోడింగ్ అంటారు, అలా అలా అనమాట, రకరకాలుగా అంటారు అనమాట. కానీ హిందీలో చెప్పేది మాత్రం లోడింగ్ ఫిల్లింగ్ అంటారు. ఇది లీఫ్ ఫిల్లింగ్ అనేది ఒక సైడు అంటే షేడెడ్ ఫిల్లింగ్ అనేది లోడింగ్ అనేది వేస్తున్నాం. ఈ లోడింగ్ అనేది ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి. చూడండి ఇక్కడ ఏంటంటే ఆకుల్లో ఏంటంటే శారీలో ఎన్ని కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. అంటే మూడు కలర్స్ ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్గా శారీలో, ఆ మూడు కలర్స్ కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఒకే కలర్ అనేది రెండో షేడ్ అనేది వేసేయవచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే మూడు కలర్స్ ఉంటాయి కదా శారీలో, అవి ఉన్నట్లయితే మీరు మూడు రకాలుగా చేసుకోవచ్చు. గోల్డ్ అనేది కామన్ ఒక పక్క, ఇంకో పక్క లోడింగ్ అనేది ఇంకో కలర్ అనేది వేసుకోవచ్చు. దాంట్లో కలర్స్ అనేవి మార్చుకోవచ్చు. ఈ విషయం కూడా మీకు తెలియపరచాలని చెప్పి ఇది పర్టికులర్గా చెప్పడానికి కారణం అన్నమాట. ఇది ఒక కలర్ అనేది వేసేస్తున్నాను, ఇలా లోడింగ్ అనేది చూసారు కదా, అంటే ఒక కలర్ అనేది వేసేసిన తర్వాత ఏం చేయాలి, సేమ్ కలర్తో మళ్ళీ చూపించలేదు అని చెప్పి అటు పక్క కొట్టలేదు, సేమ్ కలర్తో అవుట్లైన్ అనేది ఇలా షేప్ అనేది కరెక్ట్గా తిప్పేసి ఇటువైపు అనేది వేసేయవచ్చు. చూసారు కదా, ఇలా అనేది వేసేయవచ్చు. మీకు నార్మల్గా కావాలంటే, అంటే నార్మల్గా మీకు మంచిగా ఒక అఫీషియల్గా కావాలంటే వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఒక జరీ అనేది సపరేట్గా కనిపిస్తుంది లోపల, అంతే. ఇక్కడతో ముడి అయిపోయింది. ఇప్పుడు ఏంటి, ఇక్కడ వేరే కలర్ కూడా యూస్, ఇంకా మూడో కలర్ అనుకోండి, ఇది మూడో కలర్ అనేది వేస్తున్నాను.
అన్నమాట. ఈ వీడియో అనేది చివర్లో ఉంది, చూడండి ఒకసారి.
ఇలా అనేది మూడో కలర్ కూడా మీరు ఇలా యూస్ చేసుకోవచ్చు. నేను ఎందుకు చెప్తున్నా అంటే my dear friends, ఈ కలర్స్ అనేవి ఒక్క రకంగా కాదు, ఈ డిజైన్ని మీరు జర్దోసితో కూడా లోడింగ్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ సింపుల్ మెథడ్ అనేది, తొందరగా అయ్యే మెథడ్ అనేది ఇది కావాలని చెప్పి శ్రీకాకుళం నుంచి ఒక ఆమె అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఎన్నో రోజుల నుంచి వీడియో చేయాలనుకున్నాను, చేయలేకపోయాను. కానీ ఫర్ ఎగ్జాంపుల్గా మీకు ఉన్న దాంట్లో తొందరగా అయిపోయే వర్కుల్లో ఒక వర్క్ లాగా ఈజీగా అయిపోయే మెథడ్లో చేస్తున్నాను. జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ అనేది డౌన్ అవుతుంది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా.
అవ్వంగానే ఏం చేయాలి, ఇక్కడ జస్ట్ ఇలా ఇక్కడికి వెళ్ళేటప్పటికి షేప్ అనేది తిప్పాలి. ఇక్కడ షేప్ అనేది ఆకు ఉండిద్ది, ఈ మూల ఇక్కడ చూడండి, ఇక్కడ మూల వెళ్ళిపోయాం కదా, ఇలా మూల షేప్ అనేది ఉంటుంది. ఆ షేప్ని సరి చేసుకుంటూ నీట్గా ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఇంకా నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి ఇక్కడ అనేది పూసలు అనేవి చాలా తొందరగా అయిపోతాయి అన్నమాట. వర్క్ అనేది ఇలా రెండు రెండుకి ముడి కుట్టు వేసుకున్న పర్లా, ఒక్కొక్క దానికి వేసుకున్న పర్లా. రెండు రెండుకి వేయడం వల్ల ఏంటంటే పర్లేదు, కానీ ఒక మూడు మూడుకి వేసారా మీకు కదలడం ప్రారంభమవుతాయి. పూసలు అనేవి చాలా ప్రాబ్లం అనేవి చేస్తాయి. ఇలా ఇలా కదలడం అనేది, ఇలా ఇలా మీరు కుట్టేయంగానే ఇది కదులుపోతుంటాయి, ఊరుకుని ఇలా వంకర టింకర అయిపోతుంటాయి. ఆ షేప్ అనేది కోల్పోతారు. ఈ ట్రిక్ కూడా మీకు చాలా అవసరం అనమాట. ఈ పాయింట్ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చూడండి, రెండు వేసాను, మళ్ళీ రెండుకి కుట్టు వేసేయండి పర్లేదు, ఒకదానికి వేయండి ఇంకా మంచిది, లేదంటే రెండు రెండుకి వేసేయండి తొందరగా అయిపోవాలంటే. చూడండి దోసకాయ గింజలు ముత్యాలన్నమాట. దీంట్లో గోల్డ్ ఒకటి తీసుకుందాం. ముందు గోల్డ్ అనేది ఒకటి ముందు పెట్టి ఆ గింజలు అనేవి ఇలా స్టార్టింగ్ అనేది ఇలా వేసిన తర్వాత మళ్ళీ దాని పక్కన అనేది ఇలా వెళ్ళిపోయి మరొకటి అనేది అలా కుట్టేసి ఇంకోటి అనేది డౌన్గా అలా, అంటే ఇలా ప్రతీది కూడా మీరు ఇలా నీట్గా చేసుకుంటూ వెళ్తే ఇది ఫైనల్గా ఎలా తయారైద్దో మీరు చూస్తారు. కానీ ఇలా అనేది ఇటు పక్క ఇలా కుట్టు వేసిన తర్వాత మరొకటి అనేది ఇలా 1 2 ఇలా వేసి ఇలా 1 by 1 అనేది పక్క పక్కనే వచ్చేటట్లుగా ఈ నిండుగా వేస్తే ఇవి ఎంత పడవు, చాలా తక్కువ మెటీరియల్ ఇది. రేట్ కూడా ఎక్కువ తక్కువే మార్కెట్లో. మీరు తీసుకుంటే ఈ 10 సంవత్సరాలైనా కలర్ పోకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, ఈ పక్క ఎలా వేసామో అలాగే ఒక లైన్ మీద వెళ్ళిపోవాలి. అంటే ముళ్ళు వేసుకుంటూ వెళ్తారు చాలా మంది. ఇక్కడికి వచ్చేసి ఒక ముడి వేసేస్తారు, వేసేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ మొదలు పెడతారు. అలా కాకుండా ఒక విషయం గమనించండి, ఇలాగ ఒక కుట్టు వేసేసి మళ్ళీ ఇక్కడ 2 కుట్లు వేసి స్టిచ్చెస్ వేసి మళ్ళీ ఇలా ఇలా క్రాస్ క్రాస్గా ఒక్క కుట్టు మీద వెళ్ళిపోవాలి, చివరికి వెళ్ళి ముడి వేయాలి. అది గమనించండి ఫ్రెండ్స్, ఇది కూడా ఒక మెయిన్ పాయింట్ అనమాట. ఇది కూడా అర్థం చేసుకోవాలి. చూడండి, ఇలా వెళ్ళి ఇటువైపు కుట్టు, ఇది చూడండి ఇలా కంటిన్యూ వెళ్ళిపోవాలి అంతే చివరి దాకా. ఇప్పుడు చూడండి వర్క్ అయిన తర్వాత చూడండి, ఇక్కడ దాకా కంప్లీట్ అనేది అయిపోయింది వర్క్ అనేది, చూసారు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్లవర్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ. ఈ ఫ్లవర్స్ అనేవి ఏం చేయాలంటే ఇక్కడ ఒక ముత్యం అనేది వైట్ ముత్యాలు అనేవి తీసుకుని ఒక కుట్టు 2 3 కుట్లకి ఒక్కొక్క ముత్యం అనేది వదిలేసా. 1 2 3 3 3 దానికి ఒకటి వదిలేసా. ఇలా అనేది 3 3 దానికి ఒకటి వదిలేసిన తర్వాత ఇలా నీట్గా ఇలా ఫ్లవర్ రూపంలో అవుతుందన్నమాట. ఇది అవ్వంగానే ఏం చేయాలి, ఇక్కడ దారం అనేది ఇలా ఇలా వదులుకోవాలి. వదులుకున్న తర్వాత ఇప్పుడు ఈ దారం అనేది ఇప్పుడు చూడండి, ఎక్కువ తక్కువ అయినా ప్రాబ్లం లేదు, జర్దోసి వేసినప్పుడు కవర్ అయిపోతుంది అంతా. అది కొంచెం కొద్దో గొప్ప దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. అందుకనే నేను ఎక్కువ తక్కువ వేసాను. కరెక్ట్గా అన్నీ సమానంగా రావాలని లేదు రూల్ అనేది. చూసారు కదా. చూడండి, 20 18కి తేడా ఉన్నా కూడా ఏమవుదు, అంత తేడా ఉన్నా ఏమవుదు ఈ పూసలు అనేవి వేసే గ్యాప్స్ అనేవి. కానీ జర్దోసి వేసేటప్పుడు కవర్ అయిపోతుంది. కానీ 20 11 అంత తేడా ఉండకూడదు, దయచేసి గమనించండి. ఇక్కడ చూసారా గ్యాప్ అనేది తక్కువ ఉంది, అలా నేను చెప్పేది. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా జర్దోసి అనేది ఇలా కుట్లు అనేవి వేసుకుంటూ నీట్గా ఫినిషింగ్ అనేది ఫాలో అవుతూ, ఇక్కడ కొంచెం టైట్ వచ్చింది అయినప్పటికీ కూడా అడ్జస్ట్ అయిపోతుంది కొంచెమే కాబట్టి. ఇక్కడ చూడండి, చిన్న ముక్క తీసుకోవాలి. చూడండి, చిన్న ముక్క అనేది జర్దోసి అనేది తీసుకుని దాని పైన నుంచి కొంచెం అలా అలా వెళ్ళి అడ్జస్ట్మెంట్ అనేది ఈ ఫ్లవర్ అయిపోయింది. మధ్యలో జర్కన్ స్టోన్ అనేది కంపల్సరీగా అంటించాలి. అంటించిన తర్వాత ఆ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు నెక్స్ట్ అనేది ఇక్కడ గోల్డ్ అనేది వేస్తాను, ఇక్కడ వైట్ అనేది వేస్తాను. ఇది కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా అనేది 1 2 3 ఇలా ఒక్కొక్క 3 3 దానికి స్టిచెస్ అనేవి వేసుకుంటూ ఇలా చక్కగా మీరు ఈ ఫ్లవర్ అనేది తయారు చేసుకుంటే మీకు కంప్లీట్గా ఈ ఫ్లవర్ ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారా పూసలు అనేవి. ఇక్కడ నుంచి జర్దోసి అనేది తీసుకుని నిండుగా తిప్పుకుంటూ వెళ్తే ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే, జస్ట్ ఇలా ఇలా కుట్టేయడం, కొంచెం దూరం దూరం కుట్టైనా జర్దోసి ఇలా వేసుకుంటూ ఇలా తిరుగుతూ వెళ్ళాలి. ఇలా అనేది దూరం దూరం కుట్లు వేసుకున్నా పర్లేదు. ఇలా అనేది కుట్లు అనేవి ఇలా ఇలా వేసుకుంటూ ఇలా
అంటే లోపల వెళ్ళే ఏదైతే చైన్ స్టిచ్ ఉంది కదా అది దూరం దూరం పడినా పర్లేదు అంటున్నా నేను. విషయం అర్థమైందా? అది టాపిక్ అనేది. లోపల వెళ్ళే ఏదైతే కుట్టు ఉందో అది దూరం దూరం వేసినా పర్లేదు. ఇలా వేసుకుంటూ ఇలా వేసుకుంటూ కుట్లు అనేవి 1 by 1 ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఇలా అనేది ఈ ఫ్లవర్ అనేది ఇక్కడ తిరుగుతుంది చూడండి. ఇప్పుడు ఇంకో చిన్న ముక్క తీసుకోవాలి. ఇలా అనేది కుట్లు అనేవి ఇలా నీట్గా ఇలా వేసుకుంటూ ఇలా వెళ్ళేటప్పటికి ఇక్కడ ముడి అనేది వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ కంప్లీట్ అయిపోయింది, ముడి వేయంగానే అయిపోయింది చూసారా. ఇలా అనేది ఈ ఫ్లవర్స్ అనేవి 2 కలర్స్ షేడ్స్ అనేవి చూసారా ఎలా ఉన్నాయో. ఇవి 2 కలర్స్ వేసాను. ఇక్కడ వైట్ అనేది వేసేస్తాను. అలా మీకు ఎక్కువ వైట్ ఉందంటే వైట్ వేసేయండి, గోల్డ్ ఎక్కువ ఉందంటే గోల్డ్ అనేవి 2 వేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్తాం చూడండి. చూడండి, ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది వర్క్ చూసారా మొత్తం. ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఇప్పుడు చేయాల్సిన ఫైనల్ వర్క్ ఏంటంటే, దాని తర్వాత కూడా ఇంకో వర్క్ ఉంది, ఇప్పుడు ముందు చేద్దాం చూడండి. ఇక్కడ ఏదైతే కట్ వర్క్స్ లాగా వచ్చాయి చూసారా, ఇవన్నీ ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇలా కాటన్ దారంతో ఇలా కుట్లు వేసిన తర్వాత ఒకటి ఇక్కడ చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి మొదలు పెట్టాలి. ఇక్కడ చూడండి, వైట్ పూస, గోల్డ్ పూస, వైట్ పూస, గోల్డ్ పూస. షేప్ ఎక్కడ ఉందో ఆ షేప్ మీదే రావాలి వర్క్ అంతా. ఆ షేప్ లైన్ మీదే, ఆ ప్రింట్ మీదే వేసుకుంటూ ఇలా నీట్గా ఇప్పుడు ఇక్కడ వైట్ వచ్చింది చూడండి. ఇక్కడ అనేది వైట్ ముత్యం అనేది వేశాను, అంటే మూల అనేది వైట్ ముత్యం వేశాను. వేసిన తర్వాత మళ్ళీ గోల్డ్ ముత్యం అనేది వేశాను, మళ్ళీ వైటు, ఇలా రెండు రెండుకి వేయవచ్చు, ఒక్కొక్క దానికి వేస్తే షేప్ అనేది బాగా వస్తుంది. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే ఇలా ప్రతిదీ కూడా ఈ లైన్ అనేది కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ లైన్ అనేది తేడా రాకుండా నీట్గా ఒక్కొక్క దానికి స్టిచ్ వేస్తే ఇంకా మంచిది. మీరు ఇలా అనేది వేసిన తర్వాత ఇది కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇక్కడ జర్దోసి అనేది కింద లైన్ అనేది కంపల్సరీగా ఒక్కొక్క స్టిచ్ అనేది దూరం దూరం స్టిచ్ చేసిన లోపల పక్క జర్దోసి లోపల నుంచి పర్లేదు, కానీ జర్దోసి అవుట్లైన్ కింద అనేది కంపల్సరీగా వేసేయండి. కట్ వర్క్ వేయాల్సిన అవసరం లేదు. కట్ వర్క్ అనేది వాళ్ళే టైలర్స్ కట్ చేసుకుని కరెక్ట్గా మడతేసి కుట్టేస్తారు. చూడండి, ఇలా అనేది కుట్టు అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే కరెక్ట్గా ఇది అయిపోతుంది. నెక్స్ట్ చూడండి, ఇక్కడ అనేవి మూడు మూడు అనేవి ఉన్నాయి. ఇలా మూడు అనేవి ఈ జర్దోసితో లైన్ అనేది ఇలా లాగేసి లోపల పక్క అనేది ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ ముడి వేసేసి ఇంకోటి అనేది దాని పక్క నుంచి లాగండి. ఎలా అంటే చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇలా అనేది ఇటు పక్క అనేది కూడా నీట్గా ఒక ముడి అనేది వేసేసి దాని లోపల నుంచి ఇలా ఈ పక్క అనేది వచ్చేసిన తర్వాత మరొకటి అనేది కూడా అటువైపు వెళ్ళాలి. చూడండి, ఇటువైపు కూడా జర్దోసి అనేది రివర్స్లో వెళ్ళి కూడా ఇలా వేసేయవచ్చు.
ఇది ఈ మూడు అనేవి కన్ఫామ్గా వేయండి, లేకపోతే లుక్ అనేది ఉండదు ఈ వర్క్కి. చూసారా, ఈ ముడి అనేది ఇలా ఇక్కడే ఇలా ఇలా లాగే ఇలా పట్టుకుని వదిలేసా, అయిపోయింది, ముడి లోపలికి వెళ్ళిపోయింది. చూసారు కదా, ఇలా మూడు అనేవి కంపల్సరీగా రావాలి. తర్వాత చూడండి ఫైనల్గా ఇక్కడ డాట్స్ అనేవి ఉన్నాయి. అంటే ఒక్కొక్క పూస తీసుకుని ఒక ముడి అనేది వేసేయడం, అంటే దీని పక్కన అనేది ఒక ముడి అనేది ఇలా నీట్గా ఇలా ప్రతిదీ కూడా ఇలా నిండుగా ఈ పూసలు అనేవి కుట్టేసి అక్కడక్కడ ఈ గోల్డ్ పూసలు అనేవి కుట్టేసి ముడి వేసేయడమే. ఇదంతా టోటల్గా ఈ ఎక్కడ గ్యాప్ ఉందో అక్కడ కుట్టేయడమే, ఇదే వర్క్ అన్నమాట. దాని తర్వాత అంటించడం. చూడండి గమ్ బాటిల్ డ్రాప్ అనేది ఫ్లవర్ మధ్యలో ఒక్కొక్కటి అనేది వేయాలి. వేసిన తర్వాత ఇక్కడ ఆకులో మధ్యలో కూడా రావాలి గమ్ అనేది. ఇలా నిండుగా పెట్టకపోతే అస్సలు అంటడం అనేది జరగదు. ఇక్కడ చూడండి, ఒక్క జర్కన్ స్టోన్ అనేది ఇలా అంటించా, చూసారా, సెంటర్లో అంటించా. ఇలా అనేది ప్రతి జర్కన్ స్టోన్ కూడా ఇలా మధ్య మధ్యలో అంటించేయాలి. ఇది కూడా అంతే, ఇలా జర్కన్ స్టోన్స్ అనేవి ఇలా తీసుకెళ్ళి ఇలా అంటించాలి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఒకటి అంటించానా, రెండోది అంటించానా, చూడండి మూడోది కూడా అంటించానా, ఇలా నాలుగోది కూడా అంటించాను. నాలుగు నాలుగు స్టోన్స్ అనేవి ఒక్కొక్క ఆకులో వస్తున్నాయి అన్నమాట. ఇలా అనేది అంటించాలి. ఇది కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను వర్క్. చూడండి, చూసారు కదా my dear friends, work అంతా ఎలా అయిందో కంప్లీట్గా. ఇలా అనేది వర్క్ అంతా కంప్లీట్గా చేసుకోండి. ఇలా మీరు ఈజీగా ఈ వర్క్ అనేది చేయగలరు. ఈ కట్ వర్క్ అనేది వాళ్ళే చేసుకుంటారు. ఈ కట్ వర్క్ అనేది ఇలాగా ఉంది చూసారా, ఇది కట్ వర్క్ చేయాల్సిన అవసరం లేదు. ఆ ఏదైతే టైలరింగ్ వాళ్ళు అది కరెక్ట్గా ఆ షేప్లోనే కట్ చేసి కుడతారనమాట. ఓకేనా, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం my dear friends. ఇలా అనేది వర్క్ అనేది చాలా తక్కువ టైంలో అయిపోయే వర్కే ఇది. చాలా ఈజీగా మీరు చేసుకోవచ్చు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు చక్కగా ఈ వర్క్ అనేది, ఈ డిజైన్ అనేది తెలుసుకోవాలనుకుంటే ఈ డిజైన్ పేపర్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో వీడియో పెట్టాను అనమాట. ఆ వీడియోలో వెళ్ళి వర్క్స్ అన్ని, ఈ డిజైన్ పేపర్స్ అన్ని చూడొచ్చు. ఇలాగే ఎన్నో పేపర్స్ అనేవి వర్క్ చేసి మేము ప్రతిదీ కూడా ఈ వీడియోస్ అనేవి చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి.
ప్రొఫెషనల్ లెవెల్ దాకా వెళ్ళేదాకా ఈ కోర్స్ అనేది ఉంటుంది. చూడండి, ఇక్కడ యాప్ అనేది చూసారా, ఈ ప్లే స్టోర్లో వెళ్ళి యాప్ అనేది ఇలా ఉంటుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి. కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయి అనమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ maggam work course అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.